అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత మహిమాన్వితమైనది శ్రీశైల భ్రమరాంబిక శక్తిపీఠం. దీనిని గురించి ఒక పురాణ గాథ ఉంది. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి రెండు కాళ్ల జీవుల నుండి కానీ నాలుగు కాళ్ల జీవుల నుండి కానీ తనకి మరణం లేకుండా వరం పొందాడు. వరగర్వంతో సకల లోకాలను బాధిస్తూ ఉన్నాడు. ఆ బాధను చూడలేని మునులు, దేవతలు ఆదిశక్తిని శరణు కోరారు. అప్పుడామె అరుణునితో యుద్ధానికి తలపడింది. వేలాది తుమ్మెదలను అరుణుని సంహారానికి పురిగొల్పింది. ఆరు కాళ్ల జీవులైన తుమ్మెదలు ఒక్కసారిగా అరుణాసురునిపై పడి కుట్టి సంహరించాయి. దేవతల కోరికపై ఆదిశక్తి భ్రమరాంబికగా ఇక్కడే వెలిసింది. ఇందుకు గుర్తుగా శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి ఆలయం వెనుకగల గోడల నుండి భ్రమర జూంకారం వినిపిస్తుంది.
అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై, సాక్షి గణపతి కన్న తల్లివి, సద్గుణావతి శాంభవి, మోక్షమొసగెడు కనకదుర్గవు, మూల కారణ శక్తివి, శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక.
భ్రమరాంబికగా శ్రీశైల శక్తిపీఠాన్ని అధిష్ఠించి అమ్మవారు నిత్యం భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నారు.